సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
Kuppam, Pithapuram నియోజకవర్గాల్లో వైసీపీ మెయిన్ లీడర్స్ ఎందుకంత ఫోకస్ పెట్టారు? అక్కడే మకం వేసి మరి సమన్వయం ఎందుకు చేస్తున్నారు? కుప్పంలో 7 సార్లు గెలిచిన చంద్రబాబును ఓడించడం అంత సులభమా? పిఠాపురంలో పవన్ను గెలవకుండా చేయగలరా? బాబును పవన్ను టార్గెట్ చేసి లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిని ఫ్యాన్ పార్టీ లైట్ తీసుకుందా? ఎలక్షన్లో అధికార పార్టీ టార్గెట్ ఏంటి? వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో కూడా ప్రత్యర్థి పార్టీని ఓడించాలని చూసారే కానీ ప్రత్యర్థిని ఆయన నియోజకవర్గంలోనే ఓడించాలని చూడలేదు, కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే ఒక పార్టీకి అధినేత సొంత కాన్స్టిట్యుయెన్సీలో ఎంత స్ట్రాంగ్ గా ఉంటారో తెలీదు. అందుకనే ఆ నియోజకవర్గంలో నామకే వాస్తే అభ్యర్థిని నిలబెట్టడం ఆనవాయితీ. ఆ క్యాండిడేట్ కి కూడా గెలుస్తాననే హోప్ ఉండదు, ఏదో నిలబడ్డామా అన్నట్లుగానే వ్యవహరిస్తాడు. కానీ జగన్ పాలన వచ్చాక ఆనవాయితీ మారింది. చంద్రబాబు అయినా పవన్ అయినా లోకేష్ అయినా ఓడించాల్సిందే. వాళ్ళ నియోజకవర్గాలను మాత్రం ఎందుకు లైట్ తీసుకోవాలనేది జగన్ ఉద్దేశం. అందుకే why not 175 for 175 అనే నినాదాన్ని జగన్ అందుకున్నారు. జగన్ వ్యూహం ప్రకారమే కుప్పం అభివృద్ధి దృష్టి పెట్టారు. ఎన్నో నిధులు కేటాయించారు. 2 ఏళ్ల క్రితం భారీ బహిరంగ సభ పెట్టి వైసీపీ అభ్యర్థిగా భరత్ ను పరిచయం చేశారు జగన్. కుప్పంలో భరత్ ను గెలిపిస్తే మంత్రిని కూడా చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భరత్ కు అండదండగా మినిస్టర్ పెద్దిరెడ్డి నిలబడ్డారు. కుప్పం ఏ పుణ్యం చేసుకుందో భారీ మొత్తంలో డబ్బు తరలింపు జరుగుతున్నట్లు సమాచారం. ఇప్పటి నుంచే కుప్పంలో వైసీపీ ప్రచారం ముమ్మరం చేసింది. జనసేనాని పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంపై ఎంపీ మిథున్ రెడ్డి ఫోకస్ పెట్టారట. వైసీపీ అభ్యర్థి వంగా గీత గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. మండల స్థాయి నేతల నుంచి నియోజకవర్గ నాయకుల వరకు అందరితో టచ్లో ఉంటూ ఇంచు ఇంచుగా ప్రచారం చేస్తున్నారు. పిఠాపురంలోనూ భారీగా నగదు చేతులు మారుతున్నారట. పవన్ గత ఎన్నికలో వైజాగ్, భీమవరం రెండో చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఆ రెండు స్థానాలను వైసీపీనే గెలిపించింది. ఈసారి పవన్ పిఠాపురం ఒక్క చోట నుంచి పోటీ చేస్తున్నట్లు తెలుస్తుంది. 2019 ఎన్నికలో 2 చోట్ల ఓడించాం, ఈసారి ఒక్క చోట ఓడించలేము అనుకుంటున్నట్లుగా పిఠాపురాన్ని వైసీపీ శ్రేణులు మోహరించాయి. కాకినాడ ఎంపీ వంగా గీతను ఎమ్మెల్యేగా పవన్ పై పోటీగా నిలబెట్టారు. సిట్టింగ్ ఎమ్మెల్యేతో పాటు చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కూడా గీత గెలుపు కోసం శ్రమిస్తున్నారు. పవన్ కూడా గతంలో 2 చోట్ల అర్బన్ నుంచి పోటీ చేయడమే వల్లే 2 చోట్ల ప్రతికూల ఫలితం వచ్చిందని, రూరల్ నుంచి పోటీ చేస్తే గుడ్ రిజల్ట్ వస్తాయని భావించినట్లు ఉన్నారు. అందుకే అన్ని ఈక్వేషన్స్ చూసుకొని పిఠాపురంపై ఫోకస్ పెట్టారు. అయితే నారా లోకేష్ పోటీ చేసే మంగళగిరిని మాత్రం వైసీపీ లైట్ తీసుకుంది అనుకుందా? అందుకే ముందు గంజి శ్రీనివాస్ అనుకొని మళ్లీ లావణ్యను బరిలోకి దించింది వైసీపీ.
మంగళగిరి నాడి వైసీపీకి దొరకడం లేదా అనుకుంటే అది పొరపాటే. ఇక్కడే jagan స్ట్రాటజీ అర్థం చేసుకోవాలి. గత ఎన్నికలో లోకేష్ ఓడిపోయారు కాబట్టే మళ్లీ అదే స్థానం నుంచి గెలవాలనే పట్టుదలతో లోకేష్ అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. jagan లాగానే లోకేష్ పట్టుదలతో ఉన్నారు కనుక jagan ఫోకస్ కుప్పంపై పెట్టారు. 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి 3 సార్లు సీఎం అయిన చంద్రబాబును గెలవడం కష్టమని jagan కు తెలియదని కాదు, కానీ చంద్రబాబు 1,00,000 మెజారిటీతో గెలుస్తానని ఇటీవల చెప్పారు. ఈ మెజారిటీని డ్యామేజ్ చేయడమే jagan టార్గెట్. సొంత నియోజకవర్గంలో బంపర్ మెజారిటీ సాధించే ఛాన్స్ ఇవ్వడం jagan కు ఇష్టం లేదు. 1,00,000 మెజారిటీని 50,000కు తగ్గించినా తాను గెలిచినట్లే. ఆ మెజారిటీ 30,000కు 20,000కు తగ్గితే ఇంకా గ్రేట్. అది కూడా నిజమే. పార్టీ చీఫ్ అత్యవసర ఓట్లతో గెలిస్తే తోటి ఎమ్మెల్యేల ముందు చిన్నతనంగా ఉండదు. దానినే jagan లక్ష్యంగా చేసుకున్నట్లు అనుకోవచ్చు. పవన్ను ఈసారి కూడా ఓడిస్తే రెండోసారి కూడా ఓడించామనే ధీమా వైసీపీకి మాత్రమే కాదు, ఆ సంకేతాలు ప్రజల్లో కూడా వెళ్తాయి. అందుకే వైసీపీ కుప్పం, పిఠాపురం నియోజకవర్గాలను లైట్ తీసుకోవట్లేదనేదే పొలిటికల్ టాక్. చూద్దాం మరి jagan వ్యూహానికి వైసీపీ జనసేనల ప్రతి వ్యూహాలు ఎలా ఉంటాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.